శబ్దం లేని ఉదయం, గాలిలోనూ ఏదో చెప్పలేని ఉద్వేగం. దక్షిణ భారతం గుండె చప్పుడు ఆగిపోయిన రోజు అది. సూర్యుడు ఇంకా ఆకాశానికి అర్ధంతరంగా మాత్రమే చూపిస్తున్నాడు. మైదానం మీద పాలిపోయిన మబ్బులు, చల్లని గాలి. కాని గాలి వెనుక దాగి ఉన్న అసలైన సత్యం రక్తవాసన. అది సాధారణమైన యుద్ధం కాదు. అది ఒక చరిత్రను తలకిందులు చేసిన క్షణం. అది దక్షిణ భారతంలో శతాబ్దాలుగా వెలిగిన గర్వాన్ని ఒక్క రోజులో నాశనం చేసిన సంఘర్షణ. ఆ సంఘర్షణ పేరు Talikota Yuddham. శతాబ్దాలు క్రితం విజయనగరం అంటే రాజ్యం కాదు, అది ఒక స్వప్నం. కోటలు ఆకాశానికెక్కేవి, బజార్లు సువర్ణం రాలుతున్నట్టుగా మెరుస్తూ ఉండేవి. హంపి రాళ్ల మధ్య నుండి కూడా కళ్ళు చెదిరే గౌరవం వెలువడేది. సాంస్కృతిక సంపద, యుద్ధ కౌశలం, దక్షిణ భారత ప్రజలకు కాపరి అయిన పాలన అంటే రాజ్యం కాదు, ఒక జీవమంతా ఉన్న నాగరికత. విజయనగరానికి శక్తి ఇచ్చిన వ్యక్తి రామరాయ. ఒక చెస్ ఆటగాడు ఎలా ప్రతి పావుని అర్థం చేసుకుంటాడు, రామరాయ రాజకీయాలను అలా చూసేవాడు. గద్దలా దృష్టి, నవ్వుతూ శత్రువుని చెస్ బోర్డు నుంచి తొలగించే తీరు. కానీ ఏ కథలోనైనా శక్తి పెరిగిన దగ్గరే శత్రువులు గుంపుగా వస్తారు. విజయనగరం ఎదుగుదల చూసి దక్కన్ సుల్తాన్లు ఒకే మాట అనుకున్నారు: రామరాయని పడగొట్టకపోతే మమ్మల్ని ఎవ్వరూ గుర్తించరు. దక్కన్ ప్రాంతంలోని నలుగురు సుల్తాన్లు బీజాపూర్, గోల్కొండ, అహ్మద్నగర్, బిదర్. ఒకప్పుడు వీళ్లు ఒకరినొకరు చంపుకునేంతగా శత్రువులు. కాని రామరాయ ఎదుగుదల వారిని ఒక్కటిగా మార్చేసింది. రాత్రి సమయంలో ఓ పాత కోటలో ముగిసిన గోప్య ముసాయిదా. నిండా దీపాలు, మసీదు గోడలకు తగిలి అక్కడే ఒప్పందమయ్యింది. మనం శత్రువులం కాదు, ఈ రోజు నుంచి ఒకే లక్ష్యం, విజయనగరం కూలిపోవాలి. ఈ వాక్యం చరిత్రను మండే అగ్నిలోకి నెట్టేసింది. విజయనగరం రాజప్రసాదం లోపల మర్బల్ నేల మీద నడుస్తున్న రామరాయ అడుగుల శబ్దం గంభీరంగా వినిపిస్తుంది. సమాచారం వస్తుంది, సుల్తాన్లు అందరూ కలిసిపోయారు. ఆయన నవ్వుతాడు. అది ధైర్యం కాదు, అది అహంకారం కాదు, అది పూర్తిగా అతని నమ్మకం. నేను ఎవరో వాళ్ళు మరిచిపోయారు. సైనికుల్ని పిలుస్తాడు, జనరల్స్ ముందుంచుకుంటాడు. మన ఊపిరి, మన గౌరవం, మన రాజ్యం, ఇవన్నీ రేపు పరీక్షలో పడతాయి. కానీ మన జాతి వెనక్కి తగ్గదు. అందరూ ఒక్కసారిగా మంటలా లేచేస్తారు. అక్కడే గిలానీ బ్రదర్స్ కూడా ఉన్నారు.
రామరాయకు అన్నదమ్ముల్లా దగ్గర. మనిషి ఎంత తెలివైన వాడైనా నమ్మకం మీదే చాలా రాజ్యాలు పడిపోతాయి. విజయనగరం నుంచి తళికోటకు సైన్యం సాగుతుంది. గుర్రాల దూకుడు, ధ్వజాలు గాలిలో పడినలిగేలా కదులుతుండటం, సైనికుల ముఖంలో ఉత్సాహం, మార్గంలో పొడిగుట్టలు పైకెగిరిపోవటం, పిల్లలు మహిళలు అందరూ పక్కన నిలబడి సైన్యాన్ని చూస్తారు. రెండు భారీ సేనలు ఒకరినొకరు చూసుకుంటూ నిలబడిన శూన్యం. ఒక్క క్షణం సైన్యాల గుండె చప్పుడు తప్ప ఏమీ వినిపించదు. దూరం నుంచి ఒక చిన్న పలుకు, ఒక డమరు శబ్దం. అది యుద్ధానికి మొదటి సంకేతం. విజయనగరం గుర్రస్వారులు ముందుకు దూసుకుపోతారు. మొదటి సగం యుద్ధంలో విజయనగరం స్పష్టంగా పైచెయ్యి. సుల్తాన్ సైన్యం భయపడినట్టు కనిపిస్తుంది. రామరాయ ముఖంలో చిరునవ్వు కూడా కనిపిస్తుంది. ఇప్పుడు కథలో అతి పెద్ద పేలుడు. యుద్ధం మధ్యలో, అక్కడే అందరి మధ్యలో గిలానీ బ్రదర్స్ అకస్మాత్తుగా తమ సైన్యాన్ని తిప్పి విజయనగరం మీదే దాడి చేయడం మొదలు పెడతారు. ఏం జరిగినా అనుకోలేని ద్రోహం. అది గుండెల మీద సుత్తి. సైనికుల్లోనే గందరగోళం. ధూళి మధ్యలో సైనికులు తమ వాళ్ళని శత్రువులుగా గుర్తించలేక గాబరా పడటం, ఫార్మేషన్లు కూలిపోవడం. ఇది హింస కాదు, ఇది రాజ్యపు హృదయానికి పొడిచిన కత్తి. రామరాయ నిలబడి చుట్టూ వేల శత్రువులు ఉన్నా కడసారి ఆత్మవిశ్వాసంతో యుద్ధం చేస్తాడు. కత్తి గాలిలో మెరుస్తోంది. ఎదుటి సైనికులు ఒక్కొక్కరుగా పడిపోతున్నారు. కాని శత్రువుల సంఖ్య అంతం లేకుండా పెరుగుతోంది. రామరాయ మీద పడి వచ్చే భుజం పొడవుగల వృద్ధ కత్తి. అతను దాన్ని తప్పించుకోవటం, కాని వెనుక నుండి వచ్చిన దాడి అతన్ని అడ్డుగించటం. చివరికి సుల్తాన్ సైన్యం అతన్ని చుట్టుముట్టి పడగొట్టి అక్కడికక్కడే శిరచ్ఛేదం చేస్తుంది. శత్రువు అతని తలను గాలిలో ఎత్తి చూపించే సన్నివేశం. అది యుద్ధ ముగింపే కాదు, అది చరిత్రలో నడుస్తున్న చివరి గుండెలు కూడా. ఆ రోజు సాయంత్రానికి అహంకారం కాదు, గౌరవం కాదు, మహిమ కాదు, అన్నీ నేలమట్టమయ్యాయి. విజయనగరం సైన్యం చల్లా చెదురయింది. ప్రజలు భయంతో పారిపోయారు. సుల్తాన్ సైన్యం హంపీని చేరి కోటలు, మందిరాలు, అద్భుత నిర్మాణాలు అన్నీ కాల్చివేశాయి. ఒక మహానాగరికత ఒక రోజులో బూడిదైపోయింది. ఇది ఓడిన రాజ్యపు కథ కాదు, ఇది ద్రోహం ఎలా చరిత్రను మార్చేస్తుందో చూపించిన అతిపెద్ద ఉదాహరణ. మనం పాతరాళ్లు, విరిగిన స్తంభాలు చూసి అవి మార్గాలు అనుకుంటాం. కాదు, అవి అరుపులు. ఏదో ఒక రోజు, ఒక గంటలో, ఒక నిర్ణయం వల్ల ఎంతటి సామ్రాజ్యము వాలిపోతుందో చరిత్ర మనకు నేర్పింది. తళికోట యుద్ధం సైన్యాల ఘర్షణ కాదు, మనిషి ద్రోహం ఎంత భారమై ఉంటుందో తెలిపిన రోజుగా నిలిచిపోయింది.
ఈ కథ చదివినప్పుడల్లా రక్తం మరిగింది. కాని చరిత్రను మనం మార్చలేం. శతాబ్దాల నిజాలు, మర్చిపోయిన యుద్ధాలు, రక్తంతో రాసిన చరిత్ర. ఇవి మీకు నచ్చితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టండి. యుద్ధం మొదలయ్యే ముందు మీకు నోటిఫికేషన్ రావచ్చు. ఇప్పుడు మీరే చెప్పండి, ఏ రాజు మీకు ఎక్కువగా నచ్చుతాడు? పేరును కామెంట్లో రాయండి. మీకింకా ఏ రాజు కథ, ఏ యుద్ధం, ఏ చరిత్ర వినాలన్నా అదే పేరును కామెంట్ చేయండి.